సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% job guarantee. 9666365365.
Bujji Bujji Bujji, గత వారం రోజులుగా ఆ బుజ్జి కోసమే చర్చ. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ వరుస పోస్టులు షేర్ చేయడం ఆ చర్చకు కారణం. డార్లింగ్స్, ఎట్టకేలకు మన లైఫ్లోకి ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ ఓ రేంజ్లో హైప్ క్రియేట్ చేసిన ప్రభాస్ ఆ తర్వాత నా బుజ్జిని మీకు పరిచయం చేసేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నా అంటూ మరో పోస్టు పెట్టారు. దీంతో అభిమానులందరూ ప్రభాస్కు మ్యారేజ్ ఫిక్స్ అయిందని తెగ సంబరపడిపోయారు. కానీ చివరకు డార్లింగ్ అందరికీ షాకిస్తూ తన బుజ్జిని పరిచయం చేశారు. అయితే బుజ్జిని తయారు చేయడానికి ఎన్ని కోట్లు ఖర్చు చేశారు అన్న చర్చ మొదలైంది. ఇంతకీ మన బుజ్జిని తయారు చేయడానికి ఎన్ని కోట్లు ఖర్చు చేశారో తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, let's watch the story. Pan India star Prabhas Mahanati fame దర్శకుడు nag ashwin కాబోలో తెరకెక్కుతున్న science fiction thriller Kalki 2898 AD. Mahanati సినిమాతో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న nag ashwin ఈ సినిమాను బిగ్గెస్ట్ పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కిస్తున్నారు. దాదాపు 600 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో సౌత్ నార్త్కు సంబంధించిన స్టార్ యాక్టర్స్ నటించారు. వారిలో బాలీవుడ్ స్టార్ అమితాబ్ బచ్చన్, విశ్వనటుడు కమల్ హాసన్ వంటి లెజెండరీ యాక్టర్స్ నటిస్తున్నారు. అంతేకాకుండా బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్ దీపికా పదుకొనే, దిశా పటాని కీ రోల్స్ చేస్తున్నారు. అందుకే ఈ మూవీపై రోజు రోజుకి అంచనాలు తారాస్థాయికి చేరుతున్నాయి. అంతేకాకుండా కొన్ని రోజుల క్రితం ప్రభాస్ ఒక పోస్టుతో Kalki సినిమా పేరు భారీగా ట్రెండ్ అయ్యింది. ఎట్టకేలకు మన జీవితంలోకి ఒక ప్రత్యేకమైన వ్యక్తి రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ ప్రభాస్ షేర్ చేసిన పోస్టుపై అందరూ ఎంతో ఆసక్తి చూపించారు. ఇక ప్రభాస్ మరో పోస్ట్ చేసి నా బుజ్జిని మీకు పరిచయం చేసేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నా అంటూ మరో పోస్ట్ చేసి ఓ రేంజ్లో హైప్ క్రియేట్ చేశారు. ఆ బుజ్జి మరెవరో కాదు, ఒక బుజ్జి రోబో. Kalki మూవీలో భైరవ బుజ్జి అని కీర్తి సురేష్ వాయిస్తో ఓ వీడియో రిలీజ్ చేశారు మేకర్స్. బుజ్జి అంటే సినిమాలో భైరవ పాత్రలో ఉన్న ప్రభాస్ వాడే వాహనమని తెలుస్తోంది. అయితే ఈ వాహనాన్ని స్పెషల్గా తయారు చేశారట. గతంలో Kalki సినిమా మొదలుపెట్టినప్పుడు Kalki డైరెక్టర్ nag ashwin మహేంద్ర అధినేత ఆనంద్ మహేంద్రను కలిసి ఈ మూవీ కోసం తనకు నచ్చినట్లుగా స్పెషల్గా కారును డిజైన్ చేయించుకున్నారట. అంతేకాదు, ఆ బుజ్జి అనే స్పెషల్ వెహికల్ని ఏకంగా 7 కోట్లు ఖర్చు పెట్టి తయారు చేసినట్లు తెలుస్తోంది. ఈ మూవీలో యుద్ధ సన్నివేశంలో స్పెషల్గా దీన్ని వాడతారని, ఈ వెహికల్ గాల్లోకి కూడా ఎగరనున్నట్లుగా సమాచారం. ఇక ఈ మూవీలో ఒక్క వాహనం కోసం ఏకంగా 7 కోట్లు ఖర్చు పెట్టారంటే సినిమాని ఏ రేంజ్లో ప్లాన్ చేశారో అని అభిమానులు, ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. అలాగే ఈ మూవీలో ప్రభాస్కి స్పెషల్గా 2 కోట్లు పెట్టి బుల్లెట్స్ పేల్చే జాకెట్ కూడా తయారు చేసినట్టుగా తెలుస్తోంది.
ఇక ఈ సినిమాలో ఇంకెన్ని విశేషాలు కొత్త కొత్తగా చూపిస్తారో అని అటు అభిమానులు ఇటు ప్రేక్షకులు మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.